నా కమిషన్ నాలుగు వందలే నువ్వు ఇంతవరకు తీసుకొచ్చిన తొంభై ఆరు కేసుల్లో ఈ షరతులన్నీ అన్ని సరిపోతున్నాయా ఆ ముఖ్యమైన షరతు విషయంలోనే తేడాలు వస్తున్నాయి ఇంతకీ ఆ అమ్మాయికి మా సినిమా రాకేశాన్ని తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా మీకు విషయం తెలుసా తెలిదే అస్సలు ఈ అమ్మాయిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీ ఆవిడ గారికి ఉన్నాయా లేవా ముందా తెలుసుకోండి నా కమిషన్ నాలుగు వందలు నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు ఇంతకీ అమ్మాయి రైల్వే స్టేషన్ లో ఉంది అడ్రస్ ఇచ్చని వాటికి వచ్చేస్తాను ఆహా మార్నింగ్ ఎవరిబడి నెంబర్ టెన్ సూర్యాపురం ఇదేనా అవును రెండు గారు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల పోర్షన్ నచ్చిందనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్ లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలు అని ముందు పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ కప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ లో అప్పు చెప్తావా నన్నే అసలు పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలని వానర్గానే అడగండి నా కమిషన్ మాత్రం ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో లో కట్టానమ్మా ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉందే ఆ రైలు వెళ్ళాలిగా అందుకని ట్రాక్ పక్కన మీరు ఇల్లు కట్టారా మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా అసలు ట్రాక్ మీకు ఏమి సంబంధం చూడమ్మా నేను స్టేషన్ మాస్టర్ గా పనిచేసి ముప్పై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యాను రైలు శబ్దం వినిపించకపోతే నాకు నిద్ర పట్టదు అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను ఇక్కడ అద్దుకున్న వాళ్ళు కోసుకోవచ్చా కోసుకునే వాళ్ళు వేరే అద్దు కట్టాలా లేకపోతే ఇవన్నీ మళ్ళీ అద్దు స్లో స్లో చూడమ్మా నువ్వు ముందు లోపలికి వెళ్ళి పోర్షన్ నీకు నచ్చిందో లేదో చూసుకో తర్వాత మామిడికాయల గురించి ట్రాక్ గురించి రైలు గురించి నా గురించి మాట్లాడుకున్నాం ఓకే

చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్ కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు రాముడి మా ఆవిడ నోరు ముయించాకే వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలు ఎన్ని గుమ్మాలు ఎన్ని వాటికి తలుపులు ఎన్ని కిటికీల నుంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేనుండబోయి ఈ పోర్షన్ కున్న పెంకులన్నీ లెక్క ఎన్ని లెక్కకు వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ పైస అడ్వాన్స్ ఇచ్చి ఇంత కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వంద నుంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తు అంత అంకుల్ మీ ఎన్ని అంగుళాలు ఎత్తు హిందూ మహాసముద్రం ఇండియా కెటివైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు ఎన్ని దాంట్లో చేపలెన్ని తిమింగళాలిన్ని పెద్ద పరుగులని దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాపం ఒంట్లో మీరంతా బయటకు వచ్చేసింది నాకు ఉన్నది ఒకటే పిల్లలు ఇవాళ వదిలే ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అంకుల్ ఆ ఇదే నీ వాటా చాలా బాగుంది ఎన్నాళ్ళకి మా ఆవిడకి వెరుగుడు దొరికోవు నేను ప్రమాదంలో పట్టపుడల్లా మన్లా కాపాడుతుండు నీకు మధ్యలో ఇరవై రూపాయలు రిబేట్ ఇస్తున్నా థ్యాంక్ యూ అంకల్ రిపేరేవ్ అమ్మా స్వప్న నువ్వు ఒక్కదానివే వచ్చో మరి నీ వాళ్ళు ఎవరు లేరా ఎందుకు లేరు చాలా మంది మందున్నారు ఎక్కడున్నారో తెలియదు అదేవిటి పేరు చెప్పానుగా స్వప్న అంటే కళ కళ ఆ ట్రైన్ ఎలా చూస్తుందండి ఈ సినిమా పులు నా మీద ఎంత వందల అరవై ఐదులో అక్టోబర్ నెల రెండవ తేదీ సోమర్ బాబు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది ఆ చిత్రం పేరేమిటి పరుగు పన్ను నాకు అమేజన్ వద్దు బాబోయ్ నాకు అమేజన్ బాబోయ్ హాయ్ Được lại của tổ chức đánh bạc và tổ chức đánh bạc và tổ chức నాకు నమ్మకం ఉంది బావా ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పల్లకి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది ఐ నో ఐ బిలీవ్ ఇట్ మంచి బాడీ గారు ఎన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నావు చాలా రోజుల నుంచి చేస్తున్నా

నేను మాత్రం నిన్ను చింటూ అంటాను చింటు చింటా చిట్టా జుడ్డ చింటూ అవును గురు నీ గురు ఆవిడేమన్నా మహమ్మద్ అలీ సిస్టర్ అనుకున్నా ఇలా బాక్సింగ్ చేస్తున్నావు ఆవిడెవరో తెలుసా నేను నీ పోర్షన్ లో అద్దెకి దిగిందిరా నువ్వు ఇట్లా లేవు కదా ఒరేయ్ నీకు విషయం తెలుసా ఆవిడ చూడకో మీ పిన్నిని పెళ్లి చేసుకున్న ఇరవై ఐదు సంవత్సరాలలోనూ ఇరవై నాలుగు గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆనకట్ట ఆ సినిమా రకాస్ పాల్ట్ బ్రహ్మాస్త్రం అందుకే అర్చలో ఇరవై ఐదు రూపాయలు రిపేట్ చేశాను మదంతా టైప్ లేస్ చూస్తుంటేనే ఎదురుస్తుంది ఏమిటయ్యా నువ్వు వదిలేది మీ ఉద్యోగం ఈ అమ్మాయికి పాలా అవును సార్ ప్లీజ్ అదేలా కుదురుతుందయ్యా నా ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వచ్చినవాడి నువ్వు ఈ అమ్మాయి కంటే ఎక్కువ అర్హతలు సర్టిఫికేట్స్ ఉన్నవాడి కూడా నువ్వే సార్ చదువుల్లో నాకు ఫస్ట్ ర్యాంక్ ఆటల్లో గోల్డ్ మెడల్ ఇవన్నీ నిజమైన అర్హతగానే మీరు భావిస్తే ఈ అమ్మాయి విషయంలో అంతకంటే గొప్ప అర్హత ఉంది సార్ అంత గొప్ప ఈమె ఆడదు సార్ నిస్సహాయమైన ఆడదు ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడదు ఈ అర్హత చాలదా సార్ మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి చావడం మంచిదన్నది ఆమె పరిస్థితి ఇది కొన్ని గట్టుకు చేరగల ధైర్యం నాది అందుకే సార్ ఈ ఉద్యోగం ఈ అమ్మాయికిచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి ఈ ఉద్యోగం నాకెవడికన్నా ఆవిడకి నాకు ఇచ్చినట్టే భావిస్తాను గుడ్ వెరీ గుడ్ ఈ రోజుల్లో తనకొచ్చిన ఉద్యోగాన్ని ఇంకొకరి అవసరాన్ని గుర్తించి ఇవ్వడమనే గొప్ప విషయం మొదటిసారిగా చూస్తున్నాను ఐమ్ యాక్సెప్టింగ్ యువర్ రిక్వెస్ట్ థ్యాంక్ యూ సార్ వెరీ మచ్ అవును నీకొచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయికై వాళ్ళని ఎందుకు అనుకుంటున్నావు ఈవిడ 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 అదే ఆవిడ చెప్ప చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్